ఉంటుంది, వాడిపోతుంది, రెక్కలు వస్తాయి, ఊడిపోతాయి. ఎప్పుడు పర్మనెంట్ ఉంటుంది మనకి? ఫ్యాను. మతతత్వ పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఆ రోజుల్లో రాజశేఖర్ గారు 4% రిజర్వేషన్ మహిళలు చేస్తే బీజేపీ వాళ్ళు ఏమంటారు ఈరోజు వచ్చి ఆ 4% రిజర్వేషన్ తీసేస్తారంట. ఈ విధంగా అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము ప్రజలు గౌరవిస్తూ ఉన్నాం. నేనేమంటా అంటే 25 రోజుల ముందే వచ్చేసి నేను ఎమ్మెల్యే అయిపోయాను, ఎమ్మెల్యే అయిపోయినాను. ఆ 20 రోజుల తర్వాత మనం తగ్గుతుంది దినాలు. 10 రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిపోతా ఉన్నాను. ఇప్పుడు 3 రోజులే ఉంది, 3 రోజులకి ఎమ్మెల్యే అయిపోతా అంటాడు. అంటే మైండ్ గేమ్ ఆడుతా ఉన్నాడు, బాగా మైండ్ గేమ్. ఎక్కడి నుంచో చిత్తూరు జిల్లా నుంచి వచ్చి 25 రోజుల ముందు వచ్చినాడు. 25 రోజులు ముందు వచ్చి నేను బీసీ నాయకుడమ్మా, నాకు ఓటేయండి అంటాడు. అంటే ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదివి ఇక్కడే 30 ఏళ్ళు ప్రజాసేవ చేసుకుంటూ 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నోళ్ళు మేమే ఓటు అడగలేకపోతా ఉన్నాం. ఈయన ధైర్యంగా వచ్చి 25 రోజులకు వచ్చి నన్ను చేయండి అంటే మేము సర్వీసులు చేశాము, ప్రజల కష్టాలు విన్నాము, కష్టంలో ఉన్నప్పుడు ఆర్థికంగా సాయం చేశాము, ఎవరు వచ్చినా కాదని కూడా పనిచేసాము, డెవలప్మెంట్ చేశాము. ఇన్ని రకాలుగా చేసిన తర్వాత ఇలాంటి నాయకుడు ఎక్కడి నుంచో ఊడబడి ఈరోజు వచ్చి మేము నాకు ఓటేయండి అని చెప్పే పరిస్థితిలో, దానికి తోడు మీనాక్షి నాయుడు 14 ఏళ్ళు పరిపాలన చేశాడు. పేదోళ్ళ గురించి ప్రజల గురించి ఆలోచన చేశాడా? ఆ కులం తప్ప, ఆ కులమే, ఆ కమ్మ కులం తప్పితే ఇంకో కులానికి సహాయం చేసిందే పరిస్థితిలే. ఆ కులమే బాగుంది కానీ ఏ కుటుంబం కూడా ఎవరు బాగుపడలే. ఎంతోమంది బోయోళ్ళు కూడా నమ్ముకొని ఆయన వెనుక ఉన్నా కూడా ఏ రోజు కూడా రాజకీయంగా కూడా పైకి తీసుకురాలే. ఏ రోజు ఉండే పరిస్థితుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత ఇస్తూ అన్ని వర్గాల వారు కూడా ఈరోజు రాజకీయంగా కూడా పైకి తెస్తా ఉన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు మోడీ కాళ్ళు పట్టుకొని కేసులు తొలగించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఆయన స్వార్థాన్ని ఆలోచించాడు కానీ ప్రజల గురించి ఆలోచించలే. అలాంటి పరిస్థితుల్లో ఈ కూటమి ఈరోజు నిలబడి నాకు ఓటేయండి అని చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. మనము ఇలాంటి వాని కింద బానిస బతకలు బతకాలా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. అందరూ కూడా మన ఆదోని నియోజక ప్రజలంతా కూడా అడుగుతా ఉన్నాను, ఎక్కడి నుంచో వచ్చిన వాని కింద మనం ఓటేసి వాని కింద బతకాలా మనము? ఆ పరిస్థితి మనకు రావాలా? ఇది మనది ఇదేయా పెద్ద ఇది ఫ్యాన్ అది అది వద్దు, అది అబద్ధం చంద్రబాబు నాయుడు.
ఏదన్నా కూడా ఆ బానిస బతుకులు బతికేది వద్దు మనకి. లోకల్లో ఉండే వాళ్ళే ఏదున్నా కూడా ఏ విధంగా ఉన్నా కూడా లోకల్లో ఉండే వాళ్ళకే ఓటు వేయాలని చెప్పేసి గట్టిగా చెప్తా ఉన్నాను. ఆ బానిస బతుకులు బతికేదానికన్నా మనం చావడం మేలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకు బతకాలా, ఎందుకు ఓటేయాలా, ఏం పని చేసినాడు, ఎప్పుడు వచ్చినాడు, ఆయనకి ఈ ఊర్లో అడ్రస్ లేదు, ఇల్లు లేదు, ఆధార్ కార్డు లేదు. ఇలాంటి వారికి ఓటేసి మనం ఆదోనిలో ఈయన్ని ఎమ్మెల్యేగా చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాను.